Singareni యాజమాన్యం ఈ మధ్యలో అన్ని కేటగిరీ కార్మికులకు సర్ఫేస్ జనరల్ మజ్దూర్ ఇస్తామని చెప్పి సర్క్యులర్ రిలీజ్ చేసింది. ఆ సర్క్యులర్లో అన్ని కొత్త కొత్త కొర్రీలు పెట్టింది. మేము సింగరేణి కార్మికుల పక్షాన Singareni కాల్స్ ఎంప్లాయీస్ యూనియన్ యాజమాన్యానికి సూచించేది ఒకటే, మీరు సీనియర్ కార్మికులందరూ కూడా వేజ్ ప్రొటెక్షన్స్ లేదని అందులో పొందుపరిచిండ్రు. కంపెనీ అవసరాల కోసం జనరల్ మజ్దూర్లను తీసుకునేటప్పుడు కాయకష్టం చేసి 30 సంవత్సరాలు పనిచేసి చెమటోడ్చి ఫేస్ వర్క్లో పనిచేసిన కార్మికుల్ని చేతగాకపోయి పెట్టుకుంటే ఆయన చివరి సర్వీసు 2-3 సంవత్సరాల సర్వీసు ఉన్నప్పుడు పెట్టుకున్న వాళ్ళందరికీ దాదాపు 10 నుంచి 30 వేల వరకు జీతం తగ్గిపోతూ ఉంది. దానివల్ల పెన్షన్ నష్టపోతాడు, గ్రాడ్యుయేట్ నష్టపోతాడు. ఆయనతోటే కాకుండా ఆయన భార్యకు కూడా పెన్షన్ తగ్గిపోయే పరిస్థితి ఉంది. అందుకని సీనియర్ కార్మికులు ఎవరికి కూడా జనరల్ మజ్దూర్ సర్ఫేస్ ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా జీతం తగ్గకుండా వేజ్ ప్రొటెక్షన్ అని చెప్పి సిఐటి యాజమాన్యం డిమాండ్ చేస్తాం. రెండో అంశం, మీరు ఇట్లా కొత్త కొత్త కొర్రీలు పెట్టడం ద్వారా ఇలా కొత్తగా వచ్చే కార్మికులు ఎవరు కూడా ఇవాళ ఫేస్ వర్క్కి సంబంధించిన ప్రమోషన్ వస్తే తీసుకోకుండా కార్మిక సంఘాల చుట్టూ యాజమాన్య చుట్టూ డబ్బులు ఖర్చు పెట్టి నాకు ప్రమోషన్ వద్దు అని తిరుగుతున్నారు. ఇలా చాలా వందల కొద్ది వేకెన్సీలు అండర్గ్రౌండ్ మైన్లలో అట్లే మిగిలి ఉంటున్నాయి. కారణం ఏంటి అంటే ఒకసారి కనుక కోల్ కట్టరో, ట్రామరో, లైన్ మేనో లేకపోతే ఫేస్లో ఏ వర్క్ తీసుకున్నా కూడా రేపు బయటికి సర్ఫేస్ పోవడానికి అవకాశం ఉండలేదు కాబట్టి తీసుకోవట్లేదు. అందుకని రాబోయే సర్కులర్లో అయినా సరే అండర్గ్రౌండ్లో పనిచేసిన ఏ కార్మికుడికైనా సర్ఫేస్ ఉద్యోగం ఇస్తే మీరు కేటగిరీ మార్చండి, జనరల్ మజూర్ తీయండి, సర్ఫేస్ జనరల్ మజూర్ అని, కానీ వేజ్ ప్రొటెక్షన్ ఇవ్వాలని చెప్పి యాజమాన్యానికి సూచిస్తా ఉన్నాం. రెండో అంశం, ఇలా చాలా జనరల్ మజ్దూర్కు సంబంధించిన అంశాలలో పెట్టింది రీజన్ వైజ్ రీజన్ వైజ్ అని. అది కూడా ఒక్కొక్క దగ్గర ఓపెన్ కాస్ట్ ఒకటే ఉంటాయి, మైన్ ఒకటే ఉంటుంది, చాలామందికి అలా అవకాశం వస్తుంది. ఒక్కొక్క దగ్గర మొత్తం ఓపెన్ కాస్ట్లో ఉంటుంది, మైన్ ఒకటే ఉంటుంది. లేదా నా మొత్తం శ్రీరాంపూర్ లాంటి జాగాలలో మైన్ బాగా ఉంటాయి, ఓపెన్ కాస్ట్లు ఒకటి రెండు ఉంటాయి. కాబట్టి అందులో వేకెన్సీలు ఉండలేవు. దాన్ని కూడా మీరు రెండు భాగాలుగా విడదీసి చూస్తే మంచిది. సీనియారిటీ ప్రకారం అక్కడ ఉన్న వేకెన్సీలు వాళ్ళతో నింపి జూనియర్ కార్మికులు రీజన్ వైజ్ అంటే మొత్తం స్టేట్ వైజ్ కనుక ఆ సీనియారిటీలో ఇస్తే అప్పుడు వాళ్ళు కోరుకున్న దగ్గర ఇంకా రీజన్ వైజ్ ఫిలప్ చేయాలని చెప్పి మేము సిఐటియుగా సూచిస్తాము. అందుకని ఇట్లాంటి వేకెన్సీలన్నీ కూడా సింగరేణి కాల్స్ ఎంప్లాయీస్గా యాజమాన్యానికి సూచించేది ఒకటే, ఇవాళ సర్ఫేస్ ఉద్యోగాలు రాబోయే కాలంలో ఓపెన్ కాస్ట్లు బాగా వస్తున్నాయి. మరి అండర్గ్రౌండ్లో పనిచేస్తున్న ఆ కార్మికులకు న్యాయం చేయాలంటే మీరు వెంటనే సర్క్యులర్ మార్చి ఇవ్వాలని చెప్పి మేము యాజమాన్యాన్ని సూచిస్తూనే మీరు ఆర్థికంగా నష్టపోయే కార్యక్రమాలు కూడా ఏం చేయొద్దు. రెండోది, అలా హాస్పిటల్కి వెళ్తే కూడా హాస్పిటల్ పరిస్థితి కూడా బాగుండట్లేదు. సీనియర్ కార్మికులు పోతే మెయిన్గా ఇవాళ 65 మంది కార్మికులు మాకు శాతం అయితే లేదని రకరకాల జబ్బులతోటి మెడికల్ బోర్డుకు పెట్టుకుంటే ఇప్పటి వరకు 6 నెలలు అవుతుంది, వాళ్ళకి ఫిట్ ఇస్తలేరు, అన్ఫిట్ ఇస్తలేరు, జీతం ఇస్తలేరు. చాలామంది పిచ్చోళ్ళై రోడ్ల వెంబడి తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. నేను సీఎంఓ గారిని, చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ గారిని సూచించేది ఒకటే, మీ మధ్యలో ఏమన్నా అవినీతి కార్యక్రమాలు జరిగితే వాళ్ళని సస్పెండ్ చేయండి, ఇంక్రిమెంట్ కట్ చేయండి, వాళ్ళ బోనస్, వాళ్ళ గ్రాడ్యుయేట్ పెన్షన్ కట్ చేసుకోండి. కానీ కార్మికులు ఏం పాపం చేసింది అంటున్నా. చేతగాకపోయి బోర్డుకు పెట్టుకుంటే ఫిట్ అన్ఫిట్ చేయకుండా ఏదో డబ్బులు ఇచ్చిన పేరుతోటి అవినీతి కార్యక్రమాలు ఆఫీసర్ల మీద ఉంటే కార్మికులు ఎందుకు సతాయిస్తాను? ముందు వాళ్ళని బోర్డుకి పిలిచి వాళ్ళ స్థితిగతులు చూసి వాళ్ళ ఏం నిర్ణయం తీసుకుంటారో నిర్ణయం తీసుకొని వెంటనే ప్రకటించాలి. చాలామంది కార్మికులు, సీనియర్ కార్మికులు చివరి దశలో ఇంకో 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు రిటైర్డ్ అయిన వాళ్ళు ఇట్లా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి చాలా క్షీణించి ఇలా పిచ్చోళ్ళుగా మారే పరిస్థితి వస్తుంది. వాళ్ళకి మందులు డబ్బులు కావాలి. అంటే ఇట్లాంటి సిచ్యువేషన్ దయచేసి మీరు వెంటనే నిర్ణయించుకోవాలి. నెలల కొద్ది పెండింగ్ ఉంటే ఇది కరెక్ట్ కాదని మేము చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ గారికి అట్లాగే సీఎంఓ గారికి సూచించేది, వెంటనే మెడికల్ బోర్డులో పెండింగ్ ఉండి సర్ఫేస్ కోసం పెట్టుకునేయో లేకపోతే మెడికల్ బోర్డు కోసం పెట్టిన అప్లికేషన్ వెంటనే క్లియర్ చేయాలి. 65 మంది రోడ్ల వెంబడి తిరుగుతారు, అన్ని యూనియన్ల చుట్టూ తిరుగుతారు, యాజమాన్య చుట్టూ తిరుగుతున్నారు, పిచ్చోళ్ళు తిరుగుతున్నారు. వెంటనే నిర్ణయించుకొని సింగరేణి కాల్స్ సిఐటియు యాజమాన్యానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.